దత్త జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakti Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్రవారము, తేదీ ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి శుక్ల పాడ్యమి. పాడ్యమి రోజు నాలుగు గంటల నలభై ఆరు నిమిషాలు పిఎం వరకు, తదుపరి విధియ. మరి నక్షత్రము మృగశిర నక్షత్రం ఈరోజు ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలు పిఎం వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రము. చంద్రరాశి వృషభ రాశి, వర్జము లేదు. దుర్ముహూర్తము ఎనిమిది గంటల పదహారు నిమిషాల ఏఎం నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల ఏఎం వరకు, మరియు పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషం పిఎం వరకు. రాహుకాలము పది గంటల ముప్పై నాలుగు నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల పన్నెండు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు పదకొండు గంటల ఎనిమిది నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల నలభై రెండు నిమిషాలు పిఎం వరకు. యోగము శూలయోగం ఈరోజు ఎనిమిది గంటల నాలుగు నిమిషాలు పిఎం వరకు, తదుపరి గండయోగము. కరణము కించిగ్నికరణము ఈరోజు ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి భవకరణము. నక్షత్ర పాదము మన మృగశిర ఒకటో పాదం ఈరోజు రెండు గంటల ఆరు నిమిషాలు ఏఎం వరకు, మృగశిర రెండో పాదం ఈరోజు ఏడు గంటల యాభై ఏడు నిమిషాలు ఏఎం వరకు, మృగశిర మూడో పాదం ఈరోజు ఒంటి గంటల నలభై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు, మృగశిర నాలుగో పాదం ఈరోజు ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి వృషభ రాశి, అశుభ సమయం గుళిక కాలము ఏడు గంటల పదిహేడు నిమిషాలు ఏఎం నుండి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలు ఏఎం వరకు. యమగంట కాలము మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు పిఎం నుండి ఐదు గంటల ఏడు నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్ర ఉదయాస్తములు చంద్రోదయం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలు ఏఎం, చంద్రాస్తమం ఏడు గంటల యాభై మూడు నిమిషాలు పిఎం. దిన ప్రమాణం పదమూడు గంటల ఆరు నిమిషాలు, అభిజిత్ సమయం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పది గంటల యాభై మూడు నిమిషములు. పూజా హోమం మరి అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి సూర్య శివవాసం శ్మశానము అశుభము. శివవాసం శ్మశానం అవుతుంది కనుక అశుభము. మరి ప్రయాణాదులకు దిశ శూల పడమర దిశ. శుక్రవారం పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే పెరుగు లేదా చక్కెర నోట్లో వేసుకుని బయలుదేరండి. మరి ఇక్కడ ముఖ్యంగా తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. ఈరోజు ఏడు నలభై నాలుగు పిఎం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం మృగశిర, చిత్త, ధనిష్ట ఈ మూడు నక్షత్రాల వారికి జన్మతార కనుక పెద్ద ఫలితం అవ్వదు, అది మంచిది కాదని చెప్పుకోవాలి. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి పరమిత్ర తార కనుక అద్భుతమైన ఫలితాలు ఉంటుంది, చాలా మంచిది. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి మిత్రతార మంచిది. పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర వారికి మాత్రం నైదన తార మంచిది కాదు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి సాధన తార మంచిది. అశ్విని, మక, మూల వీరికి పోయి ప్రత్యక్ష తార మంచిది కాదు. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి క్షేమతార మంచిది. కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ దీనికి తారాబలమైనటువంటి విపత్తార కనుక మంచిది కాదు. రోహిణి, హస్తశ్రవణం వారికి సంపత్తార తారాబలం చాలా మంచిది. ఏడు నలభై నాలుగు పిఎం తర్వాత ఉన్న తారాబలం ప్రకారం ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి జన్మతార మంచిది కాదు. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి పరమ మిత్రతార కనుక మంచిది. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర వారికి మిత్రతార మంచిది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి నైదన తార మంచిది కాదు.
అశ్విని మఖ మూలవారికి సాధన తార మంచిది. భరణి పుబ్బ పూర్వషాఢ వీరికి ప్రత్యక్తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తర షాఢ వారికి క్షేమతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి విపత్తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాసులు మేష కర్కాటక సింహతుల వృశ్చిక ధనస్సు మకర మరియు మీనరాశుల వారికి చంద్రబలం కూడా కలిగి ఉన్నారు. మరి తులారాశి వారికి అష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు, దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు వృశ్చిక ధనస్సు రాశుల వారికి మీనరాశుల వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు నూతన ఆభరణాలు ధరించడం మంచిది కాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాలను మొదటిసారి నడపకూడదు. మరి నూతన గృహప్రవేశం చేయకూడదు. ఇప్పుడు మూడాలే ఉన్నాయి కనుక మనం ప్రవేశాలు కూడా చేస్తలేము. తర్వాత దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి పోవాలి అనేటువంటి సిద్ధాంతం కనుక మన Datta Shakthi Peetam అనేటువంటి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదత్త, జై కాళీ.